హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక న్యాచురల్ హెయిర్ రెమెడీని చూపిస్తున్నానండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకటి, తెల్ల జుట్టు మీకు నల్లబడుతుందండి. తర్వాత వచ్చి హెయిర్ ఫాల్ సమస్య కూడా ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇండిగో హెయిర్ ప్యాక్ పెట్టుకునే వాళ్ళు చాలామందికి ఆ స్మెల్ పడట్లేదు అంటున్నారు. తర్వాత అది దురదొస్తుందండి ప్యాక్ పెట్టుకుంటే అనేసి నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. దానికోసం సొల్యూషన్ ఎలాగనేది వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు టీ పొడి కానీ లేదంటే కాఫీ పౌడర్ ఏదో ఒకటి వేసుకోండి. నేను కాఫీ పొడిని యాడ్ చేశాను. తర్వాత అల్లం కూడా పైన శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్స్ జార్లో యాడ్ చేసుకోండి. అవసరమైతే లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసేసుకోండి. బాగా పలుచగా కాకుండా చిక్కటి జ్యూసు ఒక 2-3 టేబుల్ స్పూన్ జ్యూస్ వరకు ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇండిగో పౌడర్ అయితే మీకు చూపిస్తున్నాను. నేను ఎప్పుడు ఆయుర్వేదం షాప్స్లో తీసుకుంటూ ఉంటాను. ఈసారి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. నాకు ఆయుర్వేదం షాప్లో తీసుకున్నది ఇది కూడా ఒకేలాగే అనిపించింది. అంటే చాలామందికి పడదు అన్న వాళ్ళకి ఇదేమైనా బెటర్గా ఉంటుందేమో ఆన్లైన్లో అనేసి ఇప్పుడు నేను వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ పౌడరు జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా అల్లం జ్యూస్లోని యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకుని చక్కగా సాఫ్ట్గా అనేది కలుపుకోండి. ఎందుకంటే మీకు అల్లం వేసుకోవడం వల్ల దురద అట్లా ఏమి ఉండవండి, చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డికాక్షన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవద్దండి, కొంచెం వేడి మీదే ఈ లిక్విడ్ని ఇందులో వేసేసుకోండి. మనము అల్లం జ్యూస్ని వేడి చేయలేదు, అల్లం జ్యూస్ అయితే అట్లా డైరెక్ట్గా వేసేసుకోండి. నెక్స్ట్ పౌడర్ యాడ్ చేసుకుని తర్వాత కొంచెం లైట్ వేడి మీద డికాక్షన్ని పౌడర్లు యాడ్ చేసేసుకోండి. సాఫ్ట్గా ప్యాక్ లాగా కలుపుకోండి. మీరు ఈ విధంగా కలుపుకోండి, మీకు దురద అనేది ఉండదు. మెయిన్ వచ్చేసి బాగా దురద వస్తుంది అన్న వాళ్ళకి దురద అనేది ఉండదండి, చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్మెల్ పడదు అన్న వాళ్ళకి ఇలా కంపల్సరీ ఆల్మండ్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసుకోండి, సరిపోతుంది. లేదా మీరు హెయిర్ ఆయిల్ బయటిది ఏదైనా యూస్ చేస్తే అది మంచి ఫ్లేవర్ వస్తూ ఉన్నదైతే అదైనా సరే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కొబ్బరి నూనె అయితే వద్దు. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. వేసుకుని మీకు వైట్ హెయిర్ ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లో థిక్గా అనేది అప్లై చేసుకోండి. మీరు ఇలా ప్యాక్ తయారు చేసుకోవడం వల్ల ఉపయోగం ఒకటి, దురద అనేది రాదు. రెండోది, ఈ స్మెల్ భరించలేకపోతున్నాం, వాంటింగ్స్ అయిపోయి ఇలాగా అంత స్మెల్ వస్తుంది అన్న వాళ్ళకి స్మెల్ అనేది ఉండదండి. అసలు 100% స్మెల్ తెలియదు అనమాట.
ఆయిల్ వేసుకుంటే మళ్ళీ తలకు పనిచేయదేమో అనే డౌట్ ఉండొచ్చు మీకు. అలాంటిది ఏమి ఉండదండి, 100% పనిచేస్తుంది. ఇది పని చేయకపోవడం అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇండిగో పౌడరు పడట్లేదని దీన్ని పక్కన పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు నేను కుదిరితే ఈ వీడియోలో కుదిరితే గనక నేను కామెంట్స్ అయితే పైన ఏదో మూల పిన్ చేస్తాను చూడండి. చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. మీరు ఎలా తయారు చేసుకుని వాడండి, స్మెల్ మీకు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ దురద అనేది ఉండదండి. ఈ విధంగా మీరు తయారు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ ప్యాక్ పెట్టుకుని 1 అవర్ తర్వాత మీరు షాంపూ అయితే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ముందు రోజు హెన్నా అప్లై చేసుకున్నానండి, తర్వాత ఇండిగో పెట్టుకుంటున్నాను. అందుకే వైట్ హెయిర్ ఎక్కడ కనిపించట్లేదు మీకు. ఇలాగే కాకుండా వేప ఆకుల జ్యూస్ కూడా మిక్స్ చేసుకోవచ్చండి. దురద వస్తుందన్న వాళ్ళు అల్లం జ్యూసే కాదు, వేపాకుల జ్యూస్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, అది చాలామందికి రీచ్ అవ్వలేదన్నమాట. అలాగ మీరు పెట్టుకున్నా సరే దురద అనేది ఉండదు, ఆ చేదు వల్ల చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలాగ ట్రై చేసుకోండి. మీరు ఎలాంటి కెమికల్ వేసుకునే పనే ఉండదు. ఇది ఈ విధంగా ప్యాక్ వేసుకుని ఒక గంట తర్వాత మీరు తలస్నానం చేసేయచ్చండి. ఇప్పుడు మీకు నేను వేరే లిక్విడ్ని అయితే చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకోండి, ఇందులోని ఎండిన ఉసిరికాయ ముక్కలు వేసుకోండి 1 టేబుల్ స్పూన్. అలాగే 1 టేబుల్ స్పూను కలంజీ గింజలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని నైట్ అయితే ఇవి నానబెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఇవి నైట్ అట్లా వదిలేసేయండి, పక్కన పెట్టుకోండి. పక్క రోజు అయితే వేరే గిన్నె తీసుకోండి, ఇందులో సుమారుగా 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ లిక్విడ్ నేను ఛానల్లో పెట్టానండి. ఇది జుట్టు ఊడిపోకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకే మరలా చిన్న వీడియో క్లిప్ నేను జాయిన్ చేశాను ఈ వీడియోకి. మందార ఆకులు అలాగే గుంటగలగర ఆకు ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత ఎండబెట్టుకున్న గోరింటాకుని అయితే నేను యాడ్ చేస్తున్నాను. పచ్చిదైనా సరే వేసుకోవచ్చు. ఎండబెట్టిందంటే నీడలో ఆరబెట్టిన గోరింటాకు అండి. నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను ఈ విధంగా చేసుకుని. ఇట్లాగా స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోండి. ఒక పొంగు మనకి తెలుస్తుంది, ఆ స్టేజ్ వచ్చేంత వరకు మరిగించుకోండి. నైట్ అయితే మనము నానబెట్టుకున్నవి చక్కగా నానియ్యి. ఉసిరికాయ ముక్క కూడా చాలా సాఫ్ట్గా నానిపోయిందండి. ఎంత గట్టిగా ఉంటుందో అది చేత్తో విరగొట్టినా విరగదు. అలాంటిది నానబెడితే చాలా సాఫ్ట్గా అనేది అయిపోయింది. తర్వాత ఈ లిక్విడ్ తీసుకొచ్చి మనం రెడీ చేసి పెట్టుకుంటున్న ఈ సిరంలో యాడ్ చేసేసుకోండి. వేసుకుని మరలా ఇంకొక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంటే మెంతులు, ఈ ఉసిరికాయ అవి ఒకసారి గ్రైండ్ చేసుకుని కూడా ఆ పేస్ట్ని అట్లా వేసుకోవచ్చు, లేదా అలానే గింజలతోటైనా వేసుకోవచ్చండి, ఎలా అయినా నో ప్రాబ్లం. ఇట్లా వేసుకుని బాగా మరిగించుకోండి. మరిగించిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి అంతా ఇది ఒకసారి ఇట్లాగా మ్యాష్ చేసేసుకోండి. మ్యాష్ చేసుకున్నట్లయితే మనకి జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. డైరెక్ట్గా ఫిల్టర్ చేసుకునే కన్నా మ్యాష్ చేసుకున్నట్లయితే ఆకుల నుంచి వచ్చే జ్యూస్ అంతా పర్ఫెక్ట్గా వాటర్లోకి మనకి దిగుతుందండి. ఈ విధంగా మీరు ఒకసారి క్రష్ చేసేసుకుని ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి, ఏమీ అడ్డు లేకుండా అట్లా ఉంటుంది. ఈ జ్యూస్ వచ్చి హెయిర్కి సిరంలా చాలా బాగా పనిచేస్తుందండి. జస్ట్ మీరు హెయిర్కి స్కాల్ఫ్కి అప్లై చేసుకుని ఒక 20 నిమిషాలు లేదంటే ఒక పావు గంట తర్వాత నార్మల్ హెయిర్ ఫాల్ అయిపోతుంది అన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా పిల్లల లాంటి వాళ్ళు, కాలేజీకి వెళ్ళి పిల్లల లాంటి వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుందన్నమాట. హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు. జుట్టు కూడా మీకు ఊడిన జుట్టు మళ్ళీ రీగ్రోత్ అనేది అవుతుందండి. లిక్విడ్ వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. కనీసం మీరు 4 వారాలన్నా వాడండి. వాడిన తర్వాత హెయిర్ ఫాల్ ఎంతవరకు కంట్రోల్ అయింది అనేది మీకు 100% తెలుస్తుంది. ఇది మంచి బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది, అందుకే మరలా నేను పెట్టాల్సి వచ్చిందండి. ఇట్లా ఒక గాజు జార్లో వేసుకుని మీరు స్టోర్ చేసుకోండి. ఒక నెలకి అట్లా స్టోర్ చేసుకుని తర్వాత మరలా కావాలంటే మీరు తయారు చేసుకోవచ్చు. మంచిగా వర్కౌట్ అవుతుంది. అంటే గాజు జార్లో వేసుకోవడానికి చూడండి, ప్లాస్టిక్ టిన్ కన్నా జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కూలింగ్ కంప్లీట్గా తగ్గిన తర్వాత అప్పుడు తలకి అప్లై చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ అనేది చూస్తారు. హెయిర్ ఫాల్ సమస్య అనేది మెయిన్ ఉండదు. ముందు జుట్టు ఊడడాన్ని కంట్రోల్ చేసుకుంటేనే మనం ఏ ప్యాక్ అయినా పెట్టుకోవడానికి మెయిన్ జుట్టు అనేది ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ సిరంలోనే మీకు నచ్చిన షాంపూ కూడా వేసుకొని తలస్నానం చేయొచ్చండి. లేదా కుంకుడుకాయ షీకాకాయలో కూడా ఈ లిక్విడ్ వేసుకుని చక్కగా మీరు తలస్నానం చేయొచ్చు. అలా కూడా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. షాంపూ కన్నా కుంకుడుకాయ, నెక్స్ట్ వచ్చి షీకాకాయ వాడడానికి ట్రై చేయండి. అవి మీరు మేము అట్లా అప్పటికప్పుడు రెడీ చేసుకోలేము అన్న టైం కూడా మీకు లేకపోతే అట్లీస్ట్ పౌడర్స్ దొరుకుతాయి కదా, ఆ పౌడర్స్ అయినా సరే ఈ లిక్విడ్లో కలుపుకొని తలస్నానం చేసేయండి. అప్పుడు కొంచెం గోరువెచ్చగా చేసుకుని తలస్నానం చేయండి. మీకు నేను ముందు చూపించిన ఇండిగో ప్యాక్కి 100% మీరు తలస్నానం ఇలాగే చేయాలి, షాంపూ చేసుకోవద్దండి. ఇట్లా చేస్తేనే మీకు ఆ దురద, ఆ ఇరిటేషన్ అనేది ఉండదు. కుంకుడుకాయలు మందారాకు అంతే అండి, ఏం సింపుల్ ఇది. ఇలా చేస్తే మీరు హ్యాపీగా ఇండిగో పౌడర్ని తలకి అప్లై చేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ కుంకుడుకాయలు నెక్స్ట్ వచ్చి మందారాకులు ఎప్పటి నుంచో పూర్వం నుంచి పెద్దలు వాడే రెమెడీనే, తప్పకుండా మీరు వాడుకోండి, మంచి రిజల్ట్ అనేది చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.